హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఎవరికైతే రైతు రుణమాఫీ కాలేదో దీనికి 32 కారణాలు అయితే ఉన్నాయని ప్రభుత్వం నుంచి తాజాగా విడుదల చేయడం జరిగింది. మొదటి విడత, రెండో విడత ఇప్పటికే ప్రభుత్వం నిధులు కూడా జమ చేసింది. బ్యాంకర్లకైతే ఆల్రెడీ డబ్బులు కట్టేసింది. మొదటి విడతలో 6,000 కోట్లు, సెకండ్ విడతలో మరో 6,000 కోట్లు, మొత్తం 12,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది అనమాట. అదేవిధంగా మూడో విడతకు సంబంధించి కూడా అప్డేట్ అయితే అందించింది అనమాట. కారణాలు ఏంటి పడకపోవడానికి, ఆ వివరాలు ఏంటి అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. విత్ ప్రూఫ్ అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. వాట్సాప్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే బ్యాంకుల చుట్టూ అయితే తిరుగుతున్న రుణదాతలు సాంకేతిక కారణాలు ఉంటాయంటూ అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా రెండో విడతలో కూడా 17 లక్షల మంది రుణమాఫీ అయితే అయింది. తర్వాత 70% మందికి పైగా పంట రుణాలు మాఫీ అయింది. అంటే ఇంకా 30% మంది బ్యాలెన్స్ అయితే ఉంది. ఇక అర్హత ఉన్న మాఫీ ఎందుకు కాలేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఇదే తీరు కనబడుతుంది, 33 జిల్లాల్లో. ఇక 32 కారణాలు గుర్తించిన అధికారులు, ప్రీ ఆడిట్ సిద్ధమవుతున్నటువంటి వ్యవసాయ శాఖ. మొత్తానికైతే మనకు 32 కారణాలు అయితే చెప్పారు. కొంతమంది రైతులు చెప్తున్నారు ఏంటంటే ఇక పూర్తి స్థాయిలో కూడా ఏటా రైతులు పంట రుణాలు చేస్తున్నారు, వాటి రసీదులు కూడా ఉన్నాయట. సో అయినప్పటికీ కూడా రుణమాఫీ కాలేదని రకరకాల కారణాలు చెప్తున్నారు. ఇక వాటిని రుణమాఫీ జాబితా నుంచి పేర్లను తొలగించినట్లు చెప్తున్నారు. రైతులు చేసేదేం లేక వాపోతున్నారు. ఇక బ్యాంకుల్లో పలు బ్యాంకులో తప్పిదాలు కావచ్చు, ఇవన్నీ కారణాల వల్ల గుర్తించారట. ఇందులో ప్రధానంగా ప్రీ ఆడిటింగ్ నిర్వహణ సిద్ధమవుతున్నారు. కొంతమంది రైతులకే సంబంధించి ప్రీ ఆడిట్, ఎందుకంటే ఆయా ఖాతాలకు సంబంధించి రైతులు ఎంత మేరకు రుణాలు తీసుకున్నారంటే ఇప్పటి వరకు 2 లక్షల వరకు కాబట్టి వడ్డీ ఎంత అయింది, అసలు ఎంత అయింది, చెల్లించారా లేదంటే రెన్యువల్ చేశారా, తర్వాత రెన్యువల్ తర్వాత బ్యాంకులు ఏమైనా రుణాలు ఇచ్చాయా, అంశాల వారీగా ప్రీ ఆడిట్ నిర్వహించినారు. పరిశీలించిన ఖాతాలు ఆడిట్ పూర్తయ్యే వరకు నిధులు జమ కావడం లేదు. కారణంగా జాబితా పేరు ఉన్నా కూడా రైతుల ఖాతాలు అయితే డబ్బులు జమ కాలేదట, ఆగిపోయాయి. సో మాఫీ డబ్బులు తిరిగి ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారని రైతులు అయితే ప్రశ్నిస్తున్నారు అధికారులు. సో దీనికి అధికారుల నుంచి స్పష్టంగా ఒక ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. ఇప్పటికే మొదటి విడత అదేవిధంగా రెండో విడత సంబంధించి రుణాలకు సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. సో పలు కారణాల వల్ల జాబితాలో అధికారులు రూపొందించారు. రైతులు చెప్తున్నాయి బ్యాంకులకు ఇవి వ్యవసాయ అధికారుల వద్ద నోటీసులు అయితే బోర్డు అందిస్తున్నారనమాట. సో ఏంటిదనే చూద్దామండి. ఇక ప్రధాన కారణాలు చూసుకున్నట్లయితే ఇందులో 2B process అంటే 2B process సంబంధించి ఒకటి కావచ్చు కారణం. తర్వాత ఇన్వాలిడ్ ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు తప్పుగా ఉండడం, నో డేటా ఫౌండ్ కనిపించడం, రెమిడెంట్, ఇక ఆధార్ పేరు బ్యాంక్ ఖాతాలో పేరు అనేది సరిపోల్చినప్పుడు తప్పుగా ఉండడం, కుటుంబ సభ్యుల నిర్ధారణ చేయాల్సి అయితే ఉంటుంది. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఉండడంతో వారికి అనర్హులుగా అవుతారు. ఇక ముఖ్యంగా కుటుంబంలో పింఛన్దారుడు ఉండడంతో ఇక పట్టా పాస్ పుస్తకం లేని వారికి కూడా కాలేదన్నమాట. ఇక దాంతోపాటు ఆ రేషన్ కార్డు లేకపోవడం, నిబంధనలకు విరుద్ధంగా ఉన్నారు. తర్వాత విడతలో అర్హత ఉంది కాబట్టి వారికి వచ్చే అవకాశాలు అయితే ఉంది. కొంతమంది నేరుగా రుణానికి బదిలీ బ్యాంక్ ఖాతాలో సమస్యలు ఉన్నాయి. ఒకే రైతు వేరు వేరు పేర్లతో పాస్ పుస్తకాలు కలిగి ఉండడంతో కాలేదట. ఇక రైతు రుణమాఫీ రైతు మరణించి ఉంటే వారికి కాలేదు. అసలు కంటే వడ్డీ అనేది ఎక్కువగా ఉన్నట్లయితే కాలేదట. పలు కుటుంబాలకు ఒకే యూనిట్గా గుర్తించడం, సగమే రుణమాఫీ కావడం, ఆధార్ నెంబర్ తప్పుగా ఉండడం, మొత్తం 32 కారణాలు అయితే గుర్తించారు. సో ఇవన్నిటిని కూడా ఫస్ట్ సరి చేసుకున్న తర్వాత అయితే డబ్బులు అయితే విడుదలవుతాయి అనమాట. సో మొత్తం మీద అయితే కారణాలు అయితే ఈ రకంగా ఇచ్చారు. మీరు ఏ రకంగా కారణాల వల్ల రైతు రుణమాఫీ మీకు ఒకవేళ ఇప్పుడు రెండు విడతలు అయితే విడుదల చేశారు, మీకు రైతు రుణమాఫీ అయినట్లయితే ఎస్ అని, కాకపోతే ఏ కారణం చేత కాలేదని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఎంత రుణం తీసుకున్నారు, బ్యాంకర్లు ఏం చెప్తున్నారు, వ్యవసాయ అధికారులు ఏం చెప్తున్నారు, ప్రభుత్వానికి మనం విన్నవించవచ్చు అన్నమాట. సో మొత్తం మీద అయితే పడని వారికి కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల కూడా తుమ్మల నాగేశ్వరరావు అయితే గతంలో చెప్పారు ఏమని, అందరికి కూడా ఆర్బీఐకి కొన్ని మీరు చేసిన పొరపాట్ల వల్ల మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు, అవి టెక్నికల్ ఇష్యూ సాల్వ్ అయిన తర్వాత పడతాయని చెప్తున్నారు అనమాట. ఇక మూడో విడత అనేది మనకు ఆగస్టు 15 తారీఖున అవి కూడా ఏబి సెక్షన్ల మాదిరిగా ఇవ్వబోతున్నారట. అంటే ఫస్ట్ 2 లక్షల వరకు రుణాలు, అంటే దాదాపు 1,50,000 1,90,000 వరకు ఉండి అసలు వడ్డీ కలిపి 2 లక్షలు అయితే అదొక కేటగిరీ. ఇక 2 లక్షల నుంచి దాదాపు వడ్డీ ఉంటుంది, ఆ వడ్డీ కట్టుకున్న తర్వాత బి సెక్షన్, తర్వాత పూర్తి స్థాయిలో 2,50,000 కంటే ఎక్కువ ఉంటే అది మూడో సెక్షన్లో అయితే ఇవ్వబోతున్నారు. ఇక మొత్తం మీద అయితే రైతు రుణాలకు సంబంధించి ఈ రకంగా సమస్యలు అయితే ఉన్నాయని చెప్పేసి మరి కారణాలు కూడా గుర్తించారు. ఇంకా ప్రభుత్వానికి వినవలసిన కారణాలు ఏమైనా ఉన్నట్టయితే కంపల్సరీ తెలియజేయండి కామెంట్ రూపంలో. తెలంగాణ రైతులకు సంబంధించి ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించి సిద్ధమవుతుందన్నమాట. ఎన్నికల హామీలో మేనిఫెస్టోలో ఇచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎప్పుడు అందజేస్తారు? చాలా మంది 5 ఎకరాలు, 10 ఎకరాల, 15 ఎకరాల కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన డబ్బులే. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే 100 ఎకరాలు, దాదాపు 1000 ఎకరాలు ఉన్న వారికి కూడా ఇచ్చారని చెప్పేసి ఇప్పుడు కొన్ని కండిషన్లు కూడా అప్లై లిమిట్ అయితే పెట్టబోతున్నారు. సాధారణంగా 3 ఎకరాలని లిమిట్ అయితే పెట్టబోతున్నారు తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల రైతు రుణాలు పడని వారికి పడే అవకాశాలు అయితే ఉంది. సో ఈ రోజు మనకు ఆదివారం కాబట్టి మనకి రేపటి నుంచి రైతు రుణాలు పడని వారికి పడే అవకాశాలు ఉంది. ఇక రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం తాజాగా అసెంబ్లీలోనే దీనిపైన చర్చించి తర్వాత బడ్జెట్ ఆల్రెడీ కేటాయించారు కాబట్టి ఏ రకంగా నిర్ణయం తీసుకుంటారు ఏంటనేది మరోసారి క్యాబినెట్ భేటీ అయితే పెట్టబోతున్నారు. విధి విధానాలు ఇప్పుడే ప్రజల నుంచి, రైతుల నుంచి అందరికీ ఉపయోగకరంగా లాభసాటిగా ఉండే విధంగా మేము రైతులకు సంబంధించి తీసుకుంటామని గతంలో తెలియజేశారు. కాబట్టి త్వరలోనే ఈ లిస్ట్ అయితే ఒక విడుదల అయితే చేయబోతున్నారు. గతంలో ఉన్న అందరికీ రాకపోవచ్చు. ఇక ఏ పంట వేశారు ఏందనేది ప్రభుత్వం అయితే నిర్ధారిస్తుంది కాబట్టి.